మహాలయ పక్షం రెండు వేల ఇరవై నాలుగు పితృపక్షం, మహాలయ పక్షం అని కూడా పిలుస్తారు. ఈ పదహారు రోజుల వ్యవధి పూర్వీకులు మరియు నిష్క్రమించిన ప్రియమైన వారిని గౌరవిస్తుంది, వారి ఆశీర్వాదాలు మరియు క్షమాపణలను కోరుతుంది. మహాలయ పక్షం సమయంలో హిందువులు తమ పూర్వీకులకు ఆచారాలు మరియు ప్రార్థనల ద్వారా అర్పణలు, అంటే తర్పణము అందిస్తారు. మరణానంతర జీవితానికి వారి ప్రశాంతమైన ప్రయాణాన్ని నిర్ధారిస్తారు. ఈ కాలం స్వీయ ప్రతిబింబం, క్షమాపణ మరియు పూర్వీకుల కర్మ నుండి విముక్తి కోసం ఒక సమయాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం మహాలయ పక్షం పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభం కానుంది. పితృపక్షం యొక్క ప్రారంభ మరియు ముగింపు తేదీ, ప్రాముఖ్యత మరియు ఆచారాలకు సంబంధించిన అన్ని ముఖ్యమైన సమాచారం. మహాలయ పక్షం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ మరియు ముగింపు తేదీ. మహాలయ పక్షం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ తేదీ పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. మహాలయ పక్ష రెండు వేల ఇరవై నాలుగు ముగింపు తేదీ మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. మహాలయ పక్ష రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రాముఖ్యత. మహాలయ పక్షం పదహారు రోజుల హిందూ కాలం. పూర్వీకులు మరియు నిష్క్రమించిన ప్రియమైన వారిని గౌరవిస్తుంది, వారి ఆశీర్వాదం మరియు క్షమాపణ కోరుతుంది. ఈ కాలం జీవితం, మరణం మరియు పునర్జన్మ యొక్క చక్రీయ స్వభావాన్ని నొక్కి చెబుతుంది. వారసత్వం మరియు దైవానికి సంబంధించిన సంబంధాన్ని అంగీకరిస్తుంది. మహాలయ పక్షం యొక్క ప్రాముఖ్యత సంతానోత్పత్తికి మించి విస్తరించి స్వీయ ప్రతిబింబం, కృ కృతజ్ఞత మరియు బుద్ధిపూర్వకతను ప్రోత్సహిస్తుంది. భక్తులు గత తప్పిదాలకు క్షమాపణలు కోరుతూ పూర్వీకుల రుణాలను విముక్తులను చేసి దైవానుగ్రహాన్ని ఆహ్వానిస్తారు. ఈ కాలం కుటుంబ వారసత్వం, సాంస్కృతిక వారసత్వం మరియు ఆధ్యాత్మిక వృద్ధి యొక్క ప్రాముఖ్యతను కూడా హైలైట్ చేస్తుంది. పూర్వీకులను గౌరవించడం ద్వారా వ్యక్తులు తమ మూలాలను గుర్తిస్తారు మరియు భవిష్యత్తు తరాలకు మార్గదర్శకత్వాన్ని కోరుకుంటారు. మహాలయ పక్షం యొక్క ఆచారాలు మరియు అభ్యాసాలు ప్రాంతాల వారీగా మారుతూ ఉంటాయి, కానీ దాని సారాంశం మారదు.
జీవించి ఉన్న వారికి మరియు నిష్క్రమించిన వారికి మధ్య శాశ్వత అయిన బంధం మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు సామరస్యం కోసం అన్వేషణ యొక్క పదునైన రిమైండర్. మహాలయ పక్షం రెండు వేల ఇరవై నాలుగు ఆచారాలు. మహాలయ పక్షం సందర్భంగా హిందువులు తమ పూర్వీకులను గౌరవించడానికి వివిధ ఆచారాలను నిర్వహిస్తారు. ప్రాథమిక ఆచారం తర్పణం. మరణించిన ఆత్మలకు నీరు, నువ్వులు మరియు అన్నం అందించడం. భక్తులు తమ పూర్వీకులను సూచించే ఆహారాన్ని, సాధారణంగా వండిన అన్నం, పప్పులు మరియు కూరగాయల మిశ్రమాన్ని కాకులకు అందిస్తారు.
కన్నా మరంటే.
ఇతర ఆచారాలలో పితృసూక్తం వంటి పవిత్ర మంత్రాలను చదవటం మరియు అగ్ని ద్వారా పూర్వీకులకు నైవేద్యాలను సమర్పించే శ్రద్ధా కార్యక్రమాలను నిర్వహించడం వంటివి ఉన్నాయి. ఈ ఆచారాలు భక్తులకు క్షమాపణ కోరడానికి, పూర్వీకుల కర్మలను పరిష్కరించడానికి మరియు మరణానంతర జీవితానికి వారి పూర్వీకుల శాంతియుత ప్రయాణాన్ని నిర్ధారిస్తాయి. అదనపు ఆచారాలలో పిండదాన్ ఉన్నాయి. ఇక్కడ భక్తులు తమ పూర్వీకులకు బియ్యం బంతులు సమర్పిస్తారు. దానినే పిండదాన్ అంటారు. మరియు తులసి పువ్వులు మరియు ధూపం వంటి పవిత్రమైన పదార్థాలతో నిర్వహించబడే ఆరాధన వేడుకైన శారద పూజ. కొంతమంది భక్తులు మహాలయ పక్ష సమయంలో ఉపవాసం, అంటే వ్రతం లేదా పాక్షిక ఉపవాసం కూడా పాటిస్తారు. కొన్ని ప్రాంతాలలో భక్తులు గంగానది వంటి పవిత్ర నదుల వద్ద లేదా పూర్వీకుల గృహాల వద్ద ఆచారాలు నిర్వహిస్తారు. ఈ ఆచారాలు ప్రాంతాలు మరియు కమ్యూనిటీలలో మారుతూ ఉంటాయి, కానీ వాటి ప్రాముఖ్యత మారదు. పూర్వీకులను గౌరవించడం, వారి ఆశీర్వాదాలు మరియు కుటుంబ వంశాన్ని కొనసాగించడం.